హాయ్ అండి, welcome to allari pilla bhavya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ షేక్ అండి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఉండే కొన్ని ఉపయోగాలు కూడా తెలుసుకుందాము. ఈ ఉపయోగాలు తెలుసుకునే ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ షేక్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే మనకి ఎన్నో ఆరోగ్య బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకు కూడా షుగర్ అనేది కామన్ అయిపోయిందండి. ఎందుకంటే మన బ్లడ్లో ఉండే ఇన్సులిన్ రెసిస్టెన్సీ పవర్ తగ్గటం వల్ల చిన్న వయసులోనే ఈ షుగర్ వ్యాధి అనేది వచ్చేస్తుంది అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు డైలీ ఒక ఫ్రూట్ని, డ్రాగన్ ఫ్రూట్ని తీసుకోవటం వల్ల మన చక్కెర స్థాయిలను పెరగకుండా చేస్తుందండి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో vitamins, minerals, calcium, magnesium, potassium ఎక్కువగా ఉన్నాయన్నమాట. డైలీ ఫ్రూట్ తీసుకోవటం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఇవి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అలాగే హార్ట్ పనితీరుని మెరుగుపరచడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఈ డ్రాగన్ ఫ్రూట్లో అయితే చాలా పుష్కలంగా అయితే ఉన్నాయన్నమాట. మన స్కిన్ గ్లోగా రావడానికి ఈ డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రాగన్ ఫ్రూట్ని మనం డైలీ ఫుడ్లో అయితే ఒక భాగంగా అయితే చేసుకోవాలన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. ఇంత కాస్ట్ పెట్టుకుని డ్రాగన్ ఫ్రూట్ తినాలా, అంత అవసరమా అని అనుకోవచ్చు అందరూ కూడా. మనం ఎంత కాస్ట్ అయినా కూడా మనం నాన్ వెజ్ తినడానికి ఇష్టపడతామండి. బిర్యానీ కానివ్వండి, జాయింట్స్ కానివ్వండి, లేకపోతే పిజ్జాలు కానివ్వండి, ఎంత కాస్ట్ పెట్టైనా కొంటామండి. ఒకరోజు రెస్టారెంట్కి వెళ్ళి తిన్నామంటే ఈజీగా టూ థౌజండ్ బిల్ అయితే అవుతుందన్నమాట. అలానే అనుకుని ఫ్రూట్స్ కూడా కొనుక్కుని తిన్నామంటే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేయటం కూడా చాలా ఈజీ అండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ని మనం అరటిపండు అయితే ఎలా ఒలుచుకుంటామో అదేవిధంగా ఒలుచుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో సీడ్స్ ఎక్కువగా ఉంటాయండి. చూసారు కదా, సబ్జా సీడ్స్ అయితే ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉంటాయన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్లోనే మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఈ పీసెస్ అన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం అనమాట. నాకు తెలిసిన కొన్ని ఉపయోగాలు అయితే చెప్పానండి, కానీ డ్రాగన్ ఫ్రూట్లో ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. హాఫ్ కట్ చేసుకున్న డ్రాగన్ ఫ్రూట్కి వన్ కప్ మెజర్ కప్తో వన్ కప్ అయితే మిల్క్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ జ్యూస్లోకి స్వీట్ కోసం నేను వన్ బై ఫోర్త్ కప్పుకి కొంచెం తక్కువగా షుగర్ని తీసుకుంటున్నాను. షుగరే తీసుకోవాలని ఏం లేదండి. ఈ షుగర్ ప్లేస్లో మనం హనీనైనా కూడా తీసుకోవచ్చు. ఇంకొంచెం టేస్ట్ కోసం నేను మిల్క్ మేడ్ని యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్ మేడ్ ప్లేస్లో మనం ఐస్ క్రీమ్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఐస్ క్రీమ్ టేస్ట్కి ఈ మిల్క్ మేడ్ టేస్ట్కి డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ మిల్క్ మేడ్లో కూడా స్వీట్ ఉంటుందండి. దాన్ని బట్టి మీరు స్వీట్ని అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందామండి. ఈ మిల్క్ షేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను చేస్తున్న మిల్క్ షేక్ డ్రాగన్ ఫ్రూట్ అయితే వైట్ కలర్ తీసుకున్నానండి. సేమ్ ఇందులోనే పింక్ కలర్లో కూడా ఉంటుందన్నమాట. ఈ రెండిట్లోనూ కూడా ఏం డిఫరెన్స్ ఉండదండి. సేమ్ టేస్ట్, సేమ్ పోషకాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్లాస్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇందులో ఐస్ క్యూబ్స్ వేసి కూడా మిక్స్ చేసుకోవచ్చండి. నేను ఐస్ క్యూబ్స్ వేయకుండానే మిక్స్ చేశాను. ఇప్పుడు నేను ఇలాగ గాజు గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ తీసుకొని ఈ మిల్క్ షేక్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎలా చేసుకున్నా పర్వాలేదండి. మనం ఇలా రెడీ చేసేసుకున్న మిల్క్ షేక్ పైన మనం ఐస్ క్రీమ్ని వేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగేసేయచ్చు అనమాట. ఇంకొక విషయం అండి, షుగర్ వ్యాధిగ్రస్తులు ఈ జ్యూస్ చేసుకునేదానికంటే పీసెస్గా తింటేనే ఎక్కువ మంచిదండి. జ్యూస్ చేసుకుంటే కనుక అందులో స్వీట్ కోసం హనీ కావాలంటే వేసుకోండి, లేకపోతే అలానే తాగేసేయండి. చూసారు కదండి, కూల్ కూల్గా ఈ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఎన్ని తాగినా కూడా ఇంకా ఇంకా చల్ల చల్లగా తాగాలని అనిపిస్తుందండి. ఇలా డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ చేసుకుని ఈ సమ్మర్ని ఎంజాయ్ చేసేయండి. మీ అందరికీ కూడా ఈ జ్యూస్ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ జ్యూస్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.